ఎలాన్ మస్క్ మరియు శామ్ ఆల్ట్మాన్ మధ్య ChatGPTకి సంబంధించిన వ్యతిరేకత మరియు మద్దతు కారణాలపై వివరణ. ఎలాన్ మస్క్ ChatGPT మూడు మరియు నాలుగు సంస్కరణలను అందించిన ఓపెన్ఏఐ మరియు మరిన్ని ఇతర ఏఐ టెక్నాలజీలపై సాధారణంగా అభ్యంతరాలను వ్యక్తం చేశాడు. మస్క్ ఏఐ టెక్నాలజీ యొక్క విస్తరణను నియంత్రించకపోతే అది ప్రపంచానికి ప్రమాదకరంగా మారవచ్చని అనుకుంటున్నారు. ఆయన తరచుగా ఏఐ యొక్క అతిశయితం మరియు అనియంత్రిత అభివృద్ధి మీద ఆందోళన వ్యక్తం చేస్తూ దీనిని మరింత జాగ్రత్తగా అభివృద్ధి చేయాలని సూచించారు. మస్క్ యొక్క దృష్టిలో ఏఐ యొక్క పర్యవేక్షణ మరియు నియంత్రణ అవసరం, అందుకే అతను ని విడిచిపెట్టారు. శామ్ ఆల్ట్మాన్ ఓపెన్ఏఐ సీఈఓగా ఉన్నప్పుడు అతను ఏఐ అభివృద్ధి మరియు విస్తరణపై మరింత ఉత్సాహంగా ఉన్నారు. అతను ఏఐను అభివృద్ధి చేయడాన్ని సమర్థిస్తూ ఆ టెక్నాలజీని ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నాడు. శామ్ ఏఐ యొక్క సామర్థ్యాన్ని మానవత్వానికి ఉపయోగకరంగా మార్చడానికి దాని నియంత్రణను జాగ్రత్తగా చేస్తూ ఇది గ్లోబల్ సామాజిక ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ఆయన తన స్వభావంలో ఏఐ యొక్క ప్రయోజనాలు, సామర్థ్యాలు మరియు దాని సమర్థతపై ఎక్కువగా దృష్టి పెట్టారు. ఎలాన్ మస్క్ మరియు శామ్ ఆల్ట్మాన్ మధ్య విభేదాలు తమ దృక్పథాలపై ఆధారపడినవి. ఎలాన్ మస్క్ ఏఐ టెక్నాలజీని మరింత నియంత్రించాలి అని భావిస్తే, శామ్ ఆల్ట్మాన్ ఈ టెక్నాలజీని ప్రగతిశీలత మరియు ఉపయోగిత శక్తిగా చూస్తున్నారు. ఎలాన్ మస్క్ మరియు శామ్ ఆల్ట్మాన్ మధ్య విభేదాలు వారి దృక్పథాల తేడాలపై ఆధారపడ్డాయి. ఏఐ టెక్నాలజీపై వారి దృక్పథాలు భిన్నంగా ఉన్నాయి, అందుకే వారు ఓపెన్ఏఐని విడిచిపెట్టారు మరియు వారు నడిపించే సంస్థలు ఆ టెక్నాలజీపై తమ విధానాలను విడిగా రూపొందించాయి. ఎలాన్ మస్క్ ఏఐ అభివృద్ధిని మరింత నియంత్రించాల్సిన అవసరం ఉందని మన్నిస్తున్నారు. ఆయనకు విశ్వాసం ఉన్నది, ఏఐ టెక్నాలజీ పెద్దగా అభివృద్ధి చెందితే అది అనియంత్రితంగా ప్రమాదకరంగా మారవచ్చు. ఏఐ మరింత శక్తివంతమైనదిగా మారితే అది సమాజం మరియు మానవత్వానికి తీవ్ర ప్రమాదాలను తెచ్చే అవకాశం ఉన్నదని ఆయన నమ్మకం. ఏఐ యొక్క నియంత్రణ ఎలాన్ మస్క్ భావిస్తున్నది, ఏఐని అభివృద్ధి చేస్తున్నప్పుడు దాన్ని నియంత్రించాల్సిన అత్యంత అవసరం ఉంది. అత్యధిక శక్తి కలిగిన ని సృష్టించడం మానవుల నియంత్రణకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంటుంది. మస్క్ ని అనియంత్రితంగా వృద్ధి చేస్తే అది అసమర్థంగా మారి సాంకేతిక సమాజానికి హానికరం అవుతుందని, భవిష్యత్తులో ఏఐ వల్ల శక్తివంతమైన రోబోట్లతో మానవత్వం పోతుందని చెబుతారు. తన వాదనలో కి సంబంధించి దిగువ వర్గాలకు, ప్రపంచ దేశాలకు విపరీతమైన ప్రభావాలు ఉంటాయని, దీని మూలంగా సాంకేతిక నియంత్రణలు పెరగడం అవసరం అని తేల్చారు.
శామ్ ఆల్ట్మాన్ ఓపెన్ఏఐ సీఈఓగా ఉన్నప్పుడు ఏఐ అభివృద్ధిని ఒక ఉపయోగకరమైన, సానుకూల శక్తిగా చూస్తున్నారు. ఆయనకు విశ్వాసం ఉన్నది కి సమాజం యొక్క ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా సాంకేతికతను అభివృద్ధి చేయాలని. శామ్ అనుకుంటున్నారు ని ప్రజల ఫలితాలు మరియు మెరుగైన జీవన ప్రమాణాలను అందించడానికి మరింత అభివృద్ధి చేయాలి. శామ్ ఆల్ట్మాన్ కొన్ని ముఖ్యమైన అభిప్రాయాలు. ఏఐ యొక్క సామర్థ్యం. శామ్ ఆల్ట్మాన్ కు అద్భుతమైన సామర్థ్యాలు ఉన్నాయి మరియు ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి అనేక మార్గాలు ఉన్నాయి. నీ ఆరోగ్యం, విద్య, శాస్త్రం వంటి విభాగాలలో సాయపడటానికి ఉపయోగిస్తే అది చాలా ప్రయోజనకరమైనదిగా మారుతుంది. ఏఐపై ప్రజల నియంత్రణ ని అనియంత్రితంగా వృద్ధి చేయడం కాకుండా దాన్ని సమాజానికి మేలు చేకూర్చేలా ఉపయోగించాలని శామ్ భావిస్తున్నారు. ఏఐ ఫిర్యాదు చేయగలిగే సామర్థ్యాలను మరియు పౌరులతో సహకరించి ప్రజల ప్రయోజనాలను సాధించాలి. ప్రజల పాలన. శామ్ భావిస్తున్నారు ఏఐ వ్యవస్థలు పరిష్కారం చూపే విధంగా ప్రజల ప్రయోజనాలను అందించాలనుకుంటున్నారు, కానీ ఇది వాటి మానవీయ నియంత్రణలో ఉండాలి. విభేదాలు. మస్క్ మాట్లాడుతూ ఏఐ వ్యవస్థలు అనియంత్రితంగా పరిగణించబడితే అవి సామాజిక అసమానతలు, భద్రతా సమస్యలు, ఉద్యోగాల నష్టాలను ఏర్పరిచే అవకాశం ఉన్నాయని అభిప్రాయపడతారు. శామ్ అయితే నీ అభివృద్ధి చేయడం వల్ల అది సమాజం మరియు అనేక రంగాలలో మార్పులు తీసుకురావడంలో ముఖ్యమైన పాత్ర పోషించవచ్చు, కానీ దానికి నియంత్రణకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఎలాన్ మస్క్ మరియు శామ్ ఆల్ట్మాన్ మధ్య విభేదాలు ఏఐ యొక్క నియంత్రణ మరియు దాని వృద్ధి విధానంపై వారి భిన్నమైన దృక్పథాలను ప్రతిబింబిస్తాయి. ఎలాన్ మస్క్ ఏఐ అభివృద్ధిని నియంత్రించడానికి తగిన చర్యలు తీసుకోవాలని భావిస్తే, శామ్ ఆల్ట్మాన్ ని ఒక శక్తివంతమైన సాధనంగా చూస్తూ దానిని ప్రజల ప్రయోజనానికి అనుగుణంగా అభివృద్ధి చేయాలని ప్రతిపాదిస్తున్నారు. శామ్ ఆల్ట్మాన్ ఓపెన్ఏఐగా ChatGPT మరియు ఆ తరహా జనరేటివ్ ఏఐ మోడళ్లను సాంకేతికతను మానవ అభివృద్ధికి ఉపయోగపడే సాధనంగా చూస్తున్నారు. ఆయనకు ChatGPT గురించి గాఢమైన విశ్వాసం ఉంది. ఇది మాత్రమే కాదు, వారు ఇలాంటి టెక్నాలజీలు సమాజంపై ఎలా ప్రభావం చూపిస్తాయో కూడా సమగ్రంగా అర్థం చేసుకుంటూ వాటిని సామాజిక ప్రయోజనాలకు మార్చడానికి కృషి చేస్తున్నారు. శామ్ ఆల్ట్మాన్ దృష్టిలో ChatGPT యొక్క ప్రాధాన్యం. మానవ సహకారం కోసం టూల్. శామ్ ను ఒక మానవ సహకార సాధనంగా భావిస్తున్నారు. అది విద్య, ఆరోగ్యం, వ్యాపారం, సృజనాత్మకత వంటి అనేక రంగాల్లో మానవ జీవితాలను మెరుగుపరచగలదు. విద్యార్థుల కోసం అనుకూల సహాయం. వ్యాపారానికి పని వేగం పెంచే సాధనం.
కస్టమర్ సపోర్ట్ మరియు సమాచార పంపిణీని మరింత సమర్థవంతం చేసే టూల్. ప్రజలందరికీ I. Sam యొక్క ముఖ్యమైన లక్ష్యం ని అందరికీ అందుబాటులోకి తీసుకురావడం. ChatGPT లాంటి మోడళ్లను ప్రజలకు అందుబాటులో ఉంచడం ద్వారా పెద్ద సంస్థలపైన మాత్రమే ఆధారపడే పరిస్థితిని తగ్గించగలమని ఆయన నమ్మకం. సమాధానాలకు పౌర హక్కు. శామ్ దృష్టిలో ChatGPT వంటి మోడళ్లు ప్రజలకు అనేక సమస్యలకు పరిష్కారం చూపగలవు. ఇది ప్రజల ప్రశ్నలకు తక్షణ సమాధానాలు ఇచ్చేలా రూపకల్పన చేయబడి వారు విజ్ఞానాన్ని త్వరగా పొందగల మార్గాన్ని అందిస్తోంది. లో పారదర్శకత. ChatGPT అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు శామ్ పారదర్శకతకు పెద్దపీట వేస్తారు. ఆ యొక్క పనితీరును సమాజానికి చక్కగా వివరించడం, దాని సరైన ఉపయోగం మరియు దుర్వినియోగాన్ని నివారించడంపై ఆయన దృష్టి సారించారు. శామ్ ChatGPT వల్ల ఉద్భవించే సవాళ్లను కూడా అంగీకరిస్తారు. దుర్వినియోగం ను తప్పుగా ఉపయోగించే అవకాశం ఉన్నందున ఆ మోడళ్లకు మోరల్ మరియు ఆచరణాత్మక గైడ్లైన్స్ అవసరం. నమ్మకాన్ని పెంచడం. ChatGPT ఇచ్చే సమాచారాన్ని మరింత నమ్మదగనదిగా మార్చడం శామ్ ప్రధానమైన లక్ష్యం. నియంత్రణలు. ఆయి టెక్నాలజీపై నియంత్రణలు ఉంటేనే ఇది సమాజానికి ఉపయోగపడుతుందని ఆయన నమ్ముతారు. అందుకే ప్రజలందరితో కలిసి పనిచేసే విధానంలో ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నారు. శామ్ ఆల్ట్మాన్ మాటల్లో ChatGPT ఇది మానవతావాదం కోసం మేము తీసుకున్న పెద్ద దశ. ని మేము అభివృద్ధి చేస్తూ దాన్ని సమాజానికి అనుకూలంగా మార్చడానికి కట్టుబడి ఉన్నాం. శామ్ ఆల్ట్మాన్ ని సమాజపు పునర్నిర్మాణానికి ఉపయోగపడే శక్తివంతమైన సాధనంగా భావిస్తున్నారు. ఇది మానవుల జీవితాలను మెరుగుపరిచేలా ని బాధ్యతాయుతంగా ఉపయోగించడంలో ఆయన విశ్వసిస్తున్నారు. ని సమాజానికి మేలు చేసే మార్గాల్లో ప్రోత్సహించడం అతని ముఖ్యమైన లక్ష్యం. ఎలాన్ మస్క్ ఆరి టెక్నాలజీ యొక్క సామర్థ్యాలను అంగీకరిస్తూనే దాని పెరుగుదలపై అనేక ఆందోళనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ChatGPT మరియు ఇలాంటి ఆయు మోడళ్ల ప్రభావం, నియంత్రణ మరియు దుర్వినియోగ అవకాశాల గురించి ఆయన గాఢమైన అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఎలాన్ మస్క్ ఏమి భావిస్తున్నారు? ఆయి నియంత్రణపై దృష్టి. మస్క్ నమ్మకం ఏమిటంటే నీ సరైన పద్ధతిలో నియంత్రించకపోతే అది భవిష్యత్తులో మానవాళికి ప్రమాదకరమైన శక్తిగా మారే ప్రమాదం ఉంది.
ChatGPT వంటి సాంకేతికతలు తప్పుగా వినియోగించబడితే అవి ప్రజల మధ్య తప్పుడు సమాచారం, జ్ఞాన అసమానతలు మరియు సైబర్ ప్రమాదాలకు కారణం కావచ్చు. ఏఐ ప్రగతి చాలా వేగంగా జరుగుతోంది. దీనికి సరైన నియంత్రణలు లేనప్పుడు మనం అనుకోని సమస్యలను ఎదుర్కొనే అవకాశముంది. బాధ్యతాయుత ఏఐ అభివృద్ధి. ఎలాన్ మస్క్పై అంతులేని గౌరవం ఉన్నప్పటికీ దాని అభివృద్ధి పట్ల అతిశ్రద్ధతో ఉండాలి అని ఆయన అభిప్రాయపడతారు. కు మానవ నియంత్రణ అవసరం. ఇది నిర్ణయాలు తీసుకునే సమయంలో మానవుల విలువల పట్ల గౌరవం చూపేలా ఉండాలి. ChatGPT లాంటి మోడళ్లు మానవ దూరాన్ని తగ్గించగలవు, కానీ అవి మానవ సంబంధాలను కోల్పోయేలా చేసే అవకాశాలపై జాగ్రత్తలు అవసరం. ఓపెన్ఏఐ పట్ల అసంతృప్తి. ఓపెన్ఏఐ స్థాపకుల్లో ఒకరైన ఎలాన్ మస్క్ ఈ సంస్థలో ఆరంభ దశల్లో భాగమయ్యారు. కానీ ఓపెన్ఏఐ యొక్క దిశ, దాని వాణిజ్యపరమైన మార్పు గురించి ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ను మొదట మాలిన్య లాభరహిత సంస్థగా అభివృద్ధి చేసేందుకు ప్రారంభించారు. కానీ అది నేడు లాభాపేక్ష కలిగిన సంస్థగా మారింది అని ఆయన అభిప్రాయపడతారు. ఓపెన్ఏఐ అనే పేరులో ఓపెన్ అంటే పారదర్శకత, సామర్థ్యం అని భావించాం. కాని ఇప్పుడు అది వ్యాపార అభివృద్ధి వైపు దారితీసింది. మానవ సమానత్వంపై ఆందోళన. మస్కు భయం ఏమిటంటే ఏఐ టెక్నాలజీ అభివృద్ధి సమాజంలో పెద్ద అసమానతలకు దారితీస్తుంది. ని అధిక శక్తిగల వ్యక్తులు లేదా సంస్థలు మాత్రమే నియంత్రిస్తే సామాన్య ప్రజలకు అది ఉపయోగపడదు. ని మానవ సమానత్వానికి ఉపయోగపడేలా మార్చకపోతే ఇది అత్యంత ప్రమాదకరమైన శక్తిగా పరిణమిస్తుంది. మస్క్ అభిప్రాయాలు ChatGPT పట్ల. ChatGPT లాంటి మోడళ్లు ఒక అద్భుత సాంకేతికత. కానీ దాన్ని నియంత్రణలతో సరైన మార్గాల్లో ఉపయోగించాలని మనం దృఢంగా ఉండాలి. ఏఐ టెక్నాలజీని మానవ ప్రయోజనాలకు మాత్రమే పరిమితం చేయాలి. దాని దుర్వినియోగం వల్ల ప్రపంచం అంతరించి పోతుందనే నమ్మకం నాకు ఉంది. ఎలాన్ మస్క్ పైన ప్రశ్నలు. ChatGPT వల్ల ఉత్పన్నమైన సవాళ్లు. తప్పుడు సమాచారం వ్యాప్తి. ChatGPT వల్ల మిథ్య సమాచారం చాలా వేగంగా వ్యాపించే అవకాశం ఉంది. ఇది ప్రజల ఆలోచనలపై మరియు వారి నడవడికపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. రహస్య సమాచారం. ఏఐ టూల్స్ ప్రైవసీపై ఆఘాతం కలిగించే అవకాశం ఉందని ఆయన నమ్మకం. సైబర్ భద్రత సమస్యలు. ఏఐ మోడళ్లు సైబర్ క్రిమినల్స్ చేతుల్లో పడితే అవి చాలా ప్రమాదకరమైన సాధనాలుగా మారవచ్చు. ఎలాన్ మస్క్ ChatGPT వంటి సాంకేతికతలను శక్తివంతమైన మరియు ప్రతిభావంతమైన టూల్స్గా అంగీకరించడమే కాకుండా వాటి నియంత్రణను చాలా అవసరమైన అంశంగా భావిస్తున్నారు. మానవత్వం రక్షణ మరియు సమానత్వం ఆయన ప్రధాన లక్ష్యాలు.
ఓపెన్ఏఐ మరియు ChatGPT పట్ల ఉన్న దృష్టి ఏఐ టెక్నాలజీపై ఉన్న పెద్ద చర్చలకు మార్గదర్శకంగా ఉంటుంది. ChatGPT వల్ల భవిష్యత్తు ప్రపంచం ఎలా ఉండబోతోందో ఊహించాలి అంటే కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు ప్రభావాలు కనిపించే అవకాశం ఉంది. ఇవి సాంకేతికత, సమాజం, విద్య, ఉద్యోగాలు మరియు రోజువారీ జీవితాలను ప్రభావితం చేస్తాయి. వ్యక్తిగత సహాయకులుగా ఏఐ టూల్స్. ChatGPT వంటి మోడళ్లు భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి వ్యక్తిగత సహాయకులా మారతాయి. వ్యక్తిగత సేవలు ప్రతి వ్యక్తి యొక్క అవసరాలకు అనుగుణంగా మద్దతు అందిస్తుంది. ఉదాహరణకు, విద్యార్థులకు ప్రాజెక్ట్ సహాయం, వృత్తి నిపుణులకు పని సరళత పెంచడం. రోజువారీ పనులు సులభం, షాపింగ్ ప్లానింగ్ నుండి వైద్య సమాచారం వరకు అనేక పనులు వేగంగా పూర్తవుతాయి. విద్యలో విప్లవాత్మక మార్పులు. ChatGPT విద్య రంగంలో ప్రధానమైన మార్పులను తెస్తుంది. ఇంటర్విడ్వల్ లెర్నింగ్, ప్రతి విద్యార్థి యొక్క నేర్చుకునే శైలికి తగ్గట్టు అభ్యాస అవకాశాలు. సాధన సామగ్రి, చౌకగా మరియు అందుబాటులో ఉండే విద్యాపనులు, అన్ని భాషల్లో అనువాదాలు. పెద్దలకు విద్య, వృత్తి అభివృద్ధికి అవసరమైన సాఫ్ట్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవడంలో సాయం. ఉద్యోగ రంగంపై ప్రభావం. ChatGPT రాబోయే కాలంలో ఉద్యోగ రంగాన్ని మారుస్తుంది. ఆటోమేషన్, పునరావృతమైన మరియు సాంకేతిక పనులు పూర్తిగా ఏఐ చేతులకే వెళ్లిపోతాయి. కొత్త ఉద్యోగాలు, ఏఐ అభివృద్ధి, మానిటరింగ్ మరియు నియంత్రణ కోసం కొత్త రంగాలు మరియు అవకాశాలు. సృజనాత్మక పనులకు మద్దతు, రచనలు, డిజైన్లు మరియు కళలకు కొత్త ప్రేరణ. రోజువారీ జీవితంలో సులభతర మార్పులు. ఆరోగ్య సేవలు, వైద్య ప్రశ్నలకు సమాధానం చెప్పడం, డాక్టర్లకు సహాయం చేయడం. సమాచారం పొందడం, కేవలం కొన్ని పదాలను ఉపయోగించి ఇన్స్టంట్ మరియు ఖచ్చితమైన సమాచారాన్ని పొందడం. భాషా అడ్డంకులు తొలగింపు, అనువాదాలు మరియు వివిధ భాషల మధ్య సులభమైన కమ్యూనికేషన్. సామాజిక ప్రభావం. ChatGPT వల్ల సమాజంలో కొన్ని ప్రత్యేకమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రజల మధ్య భిన్నత్వం తగ్గించడం, వివిధ సామాజిక తరగతుల మధ్య సమానతను అందించడం. సమస్యల పరిష్కారం, చిన్న స్థాయి సమస్యల నుండి పెద్ద సామాజిక సమస్యల వరకు ఏఐ ఆధారంగా పరిష్కార మార్గాలు. మానవ సంబంధాలు ని ఉపయోగించడం వల్ల మానవ సంబంధాలు మెరుగుపడతాయి, కానీ కొన్ని సందర్భాల్లో మానవ సంబంధాలు దూరమయ్యే అవకాశం కూడా ఉంది. సవాళ్లు. ChatGPT ప్రభావంతో పాటు కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి. గోప్యతపై ప్రభావం, వ్యక్తిగత సమాచారం రక్షణ అత్యవసరం.
దుర్వినియోగం, ని తప్పుడు ప్రయోజనాలకు ఉపయోగించే అవకాశం. ఉద్యోగ అనిశ్చితి, కొంతమంది వారి పనులను కోల్పోయే అవకాశం ఉంది. మానవతావాదం మరియు ఏఐ కలయిక. భవిష్యత్తులో ChatGPT లాంటి టూల్స్ మానవత్వానికి ఒక శ్రేయస్కరమైన భాగంగా మారతాయి. ChatGPT వల్ల భవిష్యత్తు ప్రపంచం మరింత సులభతరం, సాంకేతికంగా ముందడుగు వేసినదిగా ఉంటుంది. అయితే దీని సక్రమమైన వినియోగం మరియు నియంత్రణ ద్వారా మాత్రమే దీని ప్రభావం సానుకూలంగా ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. సమతుల్య ఉపయోగం, నియంత్రణ మరియు సమాజం కోసం దృక్పథం ఉంటే ChatGPT ఒక శక్తివంతమైన మార్గదర్శకంగా నిలుస్తుంది.